హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క మహానంది ఫిలిం న్యూస్లో అఖండ టూ చిత్రానికి సంబంధించినటువంటి ఆ చిత్రంలో కొత్తగా నటించబోతున్నటువంటి బాలనటి ఎవరు అన్న విషయాన్ని స్పష్టంగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికే అఖండ టూ చిత్రం షూటింగ్ అంతా కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసుకొని దసరాకి రిలీజ్ చేయడానికి అన్ని రంగాలను సిద్ధం చేస్తున్నారు. అఖండ టూలో ఆది పినిశెట్టి విలన్గా కనిపిస్తుండగా సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తున్నది. అయితే తాజాగా మరో అందమైన బ్యూటీని కూడా అఖండ టూలో నటిస్తుందని వార్తలు వచ్చేశాయి. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ నటించినటువంటి బజరంగీ భాయిజాన్ చిత్రం మనందరికీ తెలిసిన విషయమే. సల్మాన్ ఖాన్తో నటించినటువంటి చిన్నారి ఇప్పుడు అఖండ టూ చిత్రంలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నది. ఆ చిన్నారి పేరు హర్షాలి మల్హోత్రా. మొదటి చిత్రంతోనే విమర్శకుల ప్రశంసలు అందుకున్నటువంటి హర్షాలి అఖండ టూలో తెలుగు తెరకు పరిచయం కాబోతున్నది. తాజాగా ఈ చిత్ర నిర్మాతలు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. జనని అనే ప్రత్యేక పాత్రలో హర్షాలి నటిస్తున్నది. నిండుగా తెలుగుదనం ఉట్టిపడేలా హర్షాలి లుక్ ఆకట్టుకుంటున్నది ప్రేక్షకులని. అఖండ మొదటి చిత్రంలో చిన్నారి పాత్ర అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ చిన్నారితో ఉన్న అనుబంధం ప్రేక్షకులను అలరించింది. అఖండ చివరిలో పెద్ద బాలకృష్ణ చేపట్టుకొని తనతోనే ఉండమని అడుగుతుంది. ఇప్పుడు ఆ చిన్నారి పాత్రలో హర్షాలి కనిపిస్తుందని స్పష్టంగా తెలుస్తున్నది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నటువంటి ఈ చిత్రం దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన రిలీజ్ చేయటానికి అన్ని రంగాలను సిద్ధం చేస్తున్నారు. బాలకృష్ణ సినిమాతోనే టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతున్నటువంటి ఈ హర్షాలి తెలుగు చిత్రంలో మంచి బోడీ కొట్టేసిందని చెప్పాలి. ఈ చిత్రం హర్షాలికి ఎలాంటి విజయాన్ని అందిస్తుందో కూడా వెయిట్ చేసి చూడాల్సిందే. ఏది ఏమైనా అఖండ టూ చిత్రం మాత్రం రికార్డులను ప్రభంజనాన్ని సృష్టించడం ఖాయమని మాత్రం స్పష్టంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV.